Telangana ఎట్టి పరిస్థితులలో కూడా బాగుండడానికి వీల్లేదు. తెలంగాణకు కల్పన నాటి నుండి తెలంగాణ ఇచ్చేంత పర్యంత వరకు కూడా అన్ని రకాలుగా ద్రోహం చేసింది కాంగ్రెసే. మళ్ళా నమ్మించి అధికారం చేపట్టి మళ్ళీ ద్రోహం పునరావృతం చేస్తున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇవాళ మేము నిన్న క్యాబినెట్ మీటింగ్ తదనంతరం జరిగినటువంటి పరంపరలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి హామీని గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఏ వర్గానికి న్యాయం చేసిండ్రు? మహిళలకు చేయలే, రైతాంగానికి చేయలే, యువకులకు చేయలే, ఆటో డ్రైవర్లకు చేయలే, కార్మికులకు చేయలే, ఏ ఒక్క వర్గ ప్రయోజనం పారిశ్రామికవేత్తలకు చేయలే, ఏ ఒక్క వర్గ ప్రయోజనం కోసం కూడా పనిచేయనటువంటి నిరర్ధక ప్రభుత్వం ఈ దేశంలో ఇప్పటి వరకు ఏదైనా ఉంది అని అంటే అది ముమ్మాటికి తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇక్కడ వైరుధ్యం ఏంటంటే తెలంగాణ సాధించినప్పుడు అనేక ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అమలు చేయని, సహకారం చేయనటువంటి అద్భుతాలను తెలంగాణలో ఒక కొత్త ప్రభుత్వం, ఒక ఉద్యమ నాయకుడు చేయగలిగితే సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నదని చెప్పుకునేటువంటి పార్టీ, దేశాన్ని పాలించినటువంటి పార్టీ, చక్కటి రాష్ట్రాన్ని చేతిలో పెడితే మళ్ళీ చిందరవందరగా చేస్తున్నటువంటి పరిణామాలు కొనసాగుతూ ఉన్నాయి. నిన్నటి క్యాబినెట్ మీటింగ్ ద్వారా ప్రజలకు ఆశించినటువంటి, ప్రజలు అనేక రకాలైనటువంటి భావనలతో నమ్మకంతో ఉంటారు. క్యాబినెట్ సమావేశం జరుగుతున్నది అని అంటే స్టేట్ అటెన్షన్ అంతా కూడా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలపైనే ఉంటుంది. ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో చాలా ఘోరమైనటువంటి వెనకడుగు. ఇక చాలా విషయాలు, ఈ స్కీముల విషయాలు ఒక్కొక్కటి చెప్పాలంటే 420 చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వెరసి మేము చెప్పేది అన్ని విషయాలలో ఘోరమైనటువంటి వైఫల్యం ఒకవైపు తెలంగాణ ప్రజానికానికి అందిస్తూనే మరొక వైపు మేము అద్భుతమైనటువంటి పాలన అందిస్తామని మాటలు, దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దుతామనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నిజ జీవితంలో వాళ్ళు మనకిస్తున్న బాధలు, కానీ మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, కానీ కాళ్ళు కడప దాటలేనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉన్నది. కాబట్టి క్యాబినెట్ మీటింగులు పెట్టినా, శాసనసభ సమావేశాలు పెట్టినా, బహిరంగ సభలు చెప్పి మాట్లాడినా ప్రజలకు ఒరిగింది శూన్యం. కాబట్టి ఈ 18 మాసాల కాలం తెలంగాణ పాలిట చీకటి కాలం. ఇక వీళ్ళ అన్నిటికన్నా గొప్పగా దేశంలో కాంగ్రెస్ ఈ ప్రభుత్వానికి వస్తున్నటువంటి గొప్ప పేరు ఏంటంటే కమిషన్ల ప్రభుత్వం. ఎక్కడ చూడు ఎవరిని కదిలించినా, ఏ ఫైల్ కదలాలన్నా, ఎవరికి బిల్లు రావాలన్నా, ఏ పని జరగాలన్నా వెరసి కమిషన్ల మయమై రాష్ట్రాన్ని అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి పాలన సాగినటువంటి సమయంలో దేశంలో ప్రపంచంలో ఎక్కడ చర్చించబడ్డా ఒక అద్భుతమైనటువంటి తెలంగాణ గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ తెలంగాణ గురించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తే చాలా దయనీయంగా మాట్లాడేటువంటి దుస్థితికి లోన్ చేసింది. కాబట్టి ఇప్పటికైనా పరిపాలన పైన పట్టు సాధించి సంపదను సృష్టించేటువంటి మెలకువలు తెలుసుకొని నమ్మించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం ద్వారా శభాష్ అనిపించుకొని, కానీ 5 గంటలు క్యాబినెట్ మీటింగ్ పెట్టినాం, ఏదో చేసినాం అనేటువంటి అసలు ప్రజలకు ఆశిస్తున్నటువంటి దానికంటే భిన్నమైనటువంటి ఆలోచనలతో ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు చిత్కారం తప్పదు. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. 5 సంవత్సరాల తర్వాత శభాష్ అనిపించుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. 5 సంవత్సరాల తర్వాత ప్రజా తిరస్కరణకు గురైనటువంటి ప్రభుత్వాలను కూడా చూసినాం. కానీ ఏడాది కాకముందే ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఇది ప్రజలు ఎవరో మాట్లాడమంటే, ఎవరో వ్యతిరేకించమంటే, ఎవరో ప్రశ్నించమంటే కాదు, వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి విషయాలనే ప్రస్ఫుటంగా మాట్లాడతారు. కాబట్టి ఇవాళ తెలంగాణలో ఏ నోట విన్నా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు ప్రశ్నించే వాళ్ళు అనేటువంటి దానికి భిన్నంగా మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒక్కసారి దాన్ని సమీక్షించుకోండి, సింహావలోకనం చేసుకోండి, వాస్తవాలు మీకు తెలుస్తాయి. వాస్తవాలకు గ్రహించే బదులు ఎదుటి వాళ్ళ మీద దాడితోని నడిపించగలం అనుకుంటే తెలంగాణ సమాజానికి చాలా విరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి జాతి తెలంగాణ జాతి. అందుకనే కేసీఆర్ గారు ఒక అద్భుతమైనటువంటి స్ఫూర్తి, ఆ ఉద్యమ స్ఫూర్తి నుండి వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి, ఆ ఉద్యమంలో మమేకమైనటువంటి ప్రజల ఆకాంక్షల గురించి స్పష్టత ఉన్నది కాబట్టి ఏది చేయడం ద్వారా వాళ్ళను సంతృప్తి పరచవచ్చు. అటువంటి కార్యక్రమాల ద్వారా అద్భుతమైనటువంటి పాలన సాగిస్తే కేసీఆర్ గారు చేసిన దానికన్నా రివర్స్ చేయాలి, ఆయన ఆనవాళ్ళు లేకుండా చేయాలనేటువంటి మూర్ఖత్వంతో ఇది తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటం ఆడేటువంటి విధానాలకు స్వస్తి చెప్పి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకొని తెలంగాణ గౌరవంగా ఉండేటువంటి పరిస్థితికి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని సూచిస్తా ఉన్నాం. సెలవు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. పెద్దలు మధుసూదనాచారి గారు చెప్పినట్టు కేబినెట్ సమావేశం కానీ, 18 నెలల రేవంత్ రెడ్డి పరిపాలన కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని సరైనటువంటి రీతిలో ఆవిష్కరించలేదు సరికదా, ఆకాంక్షల మీద మట్టి పోసేటువంటి ప్రయత్నం చేసింది, ఎగబెట్టేటువంటి ప్రయత్నం చేసింది, మోసం చేసేటువంటి ప్రయత్నం చేసింది అనేటువంటి విషయం ఇవాళ అన్ని వర్గాలు అర్థం చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఉద్యోగులకు సంబంధించి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లక్షలాది మంది ఉద్యోగుల్ని తీవ్రంగా నిరాశపరిచింది. ఉద్యోగులందరూ కూడా, ఎందుకంటే క్యాబినెట్ సబ్ కమిటీ వేసిండ్రు, భట్టి విక్రమార్క గారు 2 సందర్భాల్లో మాట్లాడినరు, ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, అధికారుల కమిటీ వేసిండ్రు. ఇన్ని కమిటీల సుదీర్ఘ కసరత్తు తర్వాత ఏదో గుట్టం దవ్వి గులకరాయిని పట్టినట్టు 5 డిఏలు పెండింగ్లో ఉంటే కేవలం ఒక డిఏ మాత్రమే ఇచ్చి, భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా డిఏ 6 నెలలాక ఇస్తా, 6 నెలల తర్వాత ఒక డిఏ ఇస్తామని చెప్పిన ప్రభుత్వాన్ని మేము ఈ 4 దశాబ్దాలుగా చూడలేదు. ఏ ప్రభుత్వం కూడా డిఏల విషయంలో మీరు మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా అభయహస్తంలో పెట్టిండ్రు. మేము రాగానే 3 డిఏలు వెంటనే చెల్లిస్తామన్నారు. మీరు వచ్చినాక 3 డిఏలు యాడ్ అయినాయి. 6 డిఏలకు ఒక డిఏ ఇచ్చి మిగతా డిఏలు మేము ఒక డిఏ ఇస్తాం ఇక లేదు అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం అనేటువంటిది ఇలా ఉద్యోగులకు సంబంధించినటువంటి తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని తెప్పిస్తున్నది అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు కేసీఆర్ గారు 2 సందర్భాల్లో ఒకసారి 43, ఒకసారి 30, 73% ఫిట్మెంట్ ఇచ్చి భారతదేశంలోనే తెలంగాణ ఉద్యోగుల్ని వేతనాల్లో అగ్రభాగాన ఉంచితే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 18 నెలల పరిపాలనలో 16% డిఏ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ తెలంగాణ ఉద్యోగుల వేతనాలు అన్ని రాష్ట్రాల కంటే కూడా తక్కువగా మారినటువంటి నేపథ్యాన్ని చూసాం. కేసీఆర్ గారేమో తెలంగాణ ఉద్యోగుల అగ్రభాగాన్ని నిలిస్తే, రేవంత్ రెడ్డి గారేమో దిగువ భాగాన్ని నిలిపిండి అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. ఈ ఒక్కటే కాదు, నిన్న ప్రధానమైనటువంటి డిమాండ్లు, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు దాదాపు 12,000 మంది ఉద్యోగులు రిటైర్ అయితే వాళ్ళకు రావాల్సిన 11,000 కోట్ల రూపాయలు రిటైర్ అయిన ఉద్యోగులకు కానీ, అట్లాగే ఇప్పుడున్నటువంటి ఉద్యోగుల రకరకాల భత్యాలు ఇవన్నీ కూడా 11,000 కోట్లు ఇవ్వాలంటే మేము నెలకు 700 కోట్లు ఇస్తామని మాట ఇచ్చారు. గతంలో కూడా రోజు 2 కోట్లు ఇస్తామని ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఈ 700 కోట్లు కూడా ఇస్తారా లేదా అనేది కూడా ఇవాళ ఉద్యోగులకు అందరికి కూడా అనుమానం మొదలైంది. మీరు చెప్పిన 700 కోట్లు ఇచ్చిన సంవత్సరన్నర కాలం అవుతుంది రిటైర్ అయిన ఉద్యోగులకు డబ్బులు రావాలంటే. ఇప్పటికే రిటైర్ అయ్యి సంవత్సరంన్నర అయింది, మీ డబ్బులు తీసుకోవాలంటే సంవత్సరంన్నర అవుతుంది. అంటే రిటైర్ అయిన ఉద్యోగులకు 3 సంవత్సరాలు దాటితే తప్ప వాళ్ళ ప్రయోజనాలు వచ్చేటువంటి అవకాశం లేదు. మళ్ళీ వచ్చే 1.5 సంవత్సర కాలంలో 15,000 మంది రిటైర్ అవుతారు. మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది కూడా ఇవాళ ప్రశ్నార్థకంగా మారిందనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. అందుకే మేము అనేక సందర్భాల్లో డిమాండ్ చేసినాం, ఈ 11,000 కోట్ల రూపాయల్ని మీరు 2 విడతలో 3 విడతలో చెల్లించి క్లియర్ చేయండి. ఇవాళ రిటైర్ అయిన ఉద్యోగులందరూ కూడా తాము కన్నీళ్లు గారుస్తూ ఉన్నారు, తమ దైనందిన జీవితం నడవక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ 13-14 వేల కుటుంబాలని ఇవాళ కన్నీళ్ళమయం చేస్తూ ఉన్నారు. దీన్ని ఇప్పటికైనా రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లుల మీద పునరాలోచించాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇంకొక పిఆర్సీ విషయం, ఇక డిఏలు ఈ పరిస్థితి ఉంటే పిఆర్సీ అయితే ఊసేలేదు. కేసీఆర్ గారు జూలై 23న రావాల్సినటువంటి పిఆర్సీని వెంటనే కమిటీ వేసి 5% ఇంటీరియం రిలీఫ్ ఇచ్చిండు. ఇవాళ ఈ ప్రభుత్వం 18 నెలలు అయ్యింది, పిఆర్సీ ప్రస్తావనే లేదు. ఇవాళ పిఆర్సీకి సంబంధించినటువంటి అంశం కూడా ఇవాళ పూర్తిగా కనుమరుగైపోయినటువంటి వాస్తవాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏ ఒక్క విషయం కూడా నిన్న పరిష్కారం కాలేదు. అట్లాగే ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా హరీష్ రావు గారు తీవ్రమైనటువంటి కసరత్తు చేసి అక్టోబర్ 23లో 186 జీవో తీసుకొచ్చారు. ఆ 186 జీవోను అమలు చేస్తామనేటువంటి మాట మాట్లాడిండ్రు తప్ప విధి విధానాల మీద స్పష్టత లేదు. డిఏ ఏరియర్స్ 28 నెలలు ఇస్తారట, ఏరియర్స్ 28 నెలల వాయిదాలు పెడతామని చెప్పిండ్రు. ఆ 28 నెలల వాయిదాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, మళ్ళీ పిఆర్సీ వచ్చినా కూడా కంటిన్యూ అవుతాయా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాలను పిలిచి మళ్ళీ పునరాలోచన చేసి ఉద్యోగులకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లనన్నీ కూడా మేము పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 9 డిఏలు పెండింగ్లో ఉండే. 9 డిఏలు పెండింగ్లో ఉంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర చేసి మేము రాగానే చెల్లిస్తామని 9 డిఏలు రాగానే చెల్లించినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మిగతా రాష్ట్రాల్లో కూడా కర్ణాటక కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, ఎక్కడైనా 2 డిఏల కంటే ఎక్కువ పెండింగ్లో లేవు. కానీ ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరిపాలనలో ఇక్కడ 5 డిఏలు పెండింగ్లో ఉండడం అనేటువంటిది ఇది దేశ చరిత్రలోనే మొదటిసారని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మూడవది ఓపీఎస్ ఏదైతే ఎవరైతే 9/2004 నుంచి నియామకమైనటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ అమలు అవుతా ఉంది. వాళ్ళని అది తీసేసి మేము నూతన ఈ పెన్షన్ విధానానికి, పాత పెన్షన్ విధానానికి మేము తెస్తామని ఇలా ఈ మేనిఫెస్టోలో అభయహస్తంలో పెట్టిండ్రు. కానీ అభయహస్తంలో పెట్టినటువంటి మాటను కనీసం ఒక కమిటీ వేసో ప్రస్తావించో ఎటువంటి పరిష్కారం కూడా చేయలేదు. కాబట్టి 9 డిఏలు ఇవ్వనటువంటి చంద్రబాబు నాయుడుకు ఆ రోజు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యోగులు ఎట్లా బుద్ధి చెప్పిండ్రో ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే గతంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక మరి విధానాలు, ఇవాళ చిన్న చిన్న విషయాలు కూడా కార్లకు హైర్ తీసుకుంటే మేము వాటిని చెల్లిస్తామని క్యాబినెట్ చెప్తుంది. క్యాబినెట్లో విధానపరమైన నిర్ణయాలు చెప్పాలి కానీ ఒక కలెక్టర్ తీసుకునే నిర్ణయం, ఒక హెచ్ఓడి తీసుకునే నిర్ణయం, ఒక హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లో ఒక అధికారి తీసుకునేటువంటి నిర్ణయాన్ని కూడా ఇలా క్యాబినెట్ నిర్ణయాలుగా ప్రకటిస్తూ ఉద్యోగుల్ని భ్రమింపజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకు ఇన్ని చెప్పిందంటే మేము 25 పరిష్కరించడం, 30 సమస్యలు పరిష్కరించడం అని చెప్పడానికి నంబరింగ్ తప్ప ఏ ఒక్క సమస్యను సంపూర్ణంగా పరిష్కరించలేదు. ఇప్పటికైనా మేమందరం కూడా డిమాండ్ చేసేది వెంటనే 3 డిఏలు తక్షణం చెల్లించాలి. పిఆర్సీకి సంబంధించినట్టు ఒకవేళ లేట్ అయితే ఇంటీరియం రిలీఫ్ అనేటువంటి విషయం ఆలోచించాలి. హెల్త్ స్కీమ్ మీద యూనివర్సిటీ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందరికీ ఈహెచ్ఎస్ అమలు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. నిన్న మంత్రివర్గ సమావేశం సుదీర్ఘంగా 5 గంటల పాటు జరిగిందని చెప్పేసి మనం చూసినాం. ఇవాళ అత్యంత తెలంగాణ ప్రయోజనాల్ని శాశ్వతంగా సమాధి చేసే విధంగా ఉన్నటువంటి అత్యంత ప్రధానమైన అంశమైనటువంటి గోదావరి బంకచెర్ల లింకుకు సంబంధించి కనీసం చర్చించకపోవటం చాలా ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజల ప్రయోజనాల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. ఎందుకు అంటే గడిచిన నెల రోజులుగా చంద్రబాబు నాయుడు యుద్ధ ప్రాతిపదికన బంకచెర్ల లింకేజీ ద్వారా వరద జలాల పేరు మీద 200 టీఎంసీల తెలంగాణ నీటిని, గోదావరి నదిని మలుపుకపోవటానికి కుట్రపూరితంగా ప్రయత్నం చేస్తున్నాడు. అటు దానికి నివేదిక కూడా ప్రతిపాదన కూడా తయారు చేసి 81,500 కోట్లతోటి దాన్ని ప్రతిపాదన తయారు చేసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర కలిసి దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇన్ ప్రిన్సిపుల్గా ఒప్పించుకున్నాడు. దానికి 50% కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయటం, మిగతా 50% కేంద్ర ప్రభుత్వం సహకారంతో లోన్ ఇప్పించేటటువంటిది ఒక పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. ఇది గతంలో ఏ విధంగానైతే కృష్ణానది పైన ఉన్నటువంటి కృష్ణానదిలో తెలంగాణకు ఏ విధంగా అయితే అన్యాయం జరిగిందో ఉమ్మడి రాష్ట్రంలో, ఇవాళ తెలంగాణకు ఉన్నటువంటి గోదావరి మిగిలిన గోదావరి జలాలే, ఆ గోదావరి జలాలని కూడా గతంలో ఏ విధంగానైతే కృష్ణా జలాల్ని తరలించుకుపోయినారో ఇవాళ గోదావరి నదిని మలుపుపోయే ఒక కుట్ర జరుగుతుంది. దానికి గోదావరి బంకచెర్ల తద్వారా కావేరీ నది అనుసంధానం ద్వారా తమిళనాడుకు తీసుకుపోయేటటువంటిది ఒకవైపున చంద్రబాబు నాయుడు, మరొక వైపున నరేంద్ర మోడీ గారి ప్రయత్నం రాజకీయ ప్రయోజనాల కోసం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇవాళ అనేక చర్చ జరుగుతుంది, అనేకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దానికి సంబంధించి కనీసం మంత్రివర్గంలో చర్చించి దాన్ని ఏ విధంగా నిలువరించాలి, నిలువరించడానికి అటు కేంద్ర ప్రభుత్వం మీద కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కానీ ఎటువంటి ఒత్తిడి తీసుకురావాలి కానీ, లేదా అన్ని పార్టీలను ఇక్కడ ఏ విధంగా భాగస్వామ్యం చేయాలన్నటువంటి విషయంలో కనీసం కూడా ఒక ప్రయత్నం కూడా లేదు, అటువంటి చర్చ కూడా లేదు. అంటే దీని అర్థం ఏంటంటే, దీనికి మాకు అనిపిస్తున్నది ఏంటంటే ఎటువంటి పరిస్థితులు కూడా మరొక వైపునేమో కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయినిగా ఉండేటటువంటి కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టునేమో ఒక నిరర్ధకంగా మార్చేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రపూరితమైనటువంటి వ్యూహం కొనసాగుతున్నది. మరొక వైపునేమో ఈ గోదావరి జలాల్ని కింద చంద్రబాబు నాయుడు ఆంధ్రకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది అంతా కూడా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు, రేవంత్ రెడ్డి గారు కూడబలుక్కొని తెలంగాణ ప్రయోజనాలని, తెలంగాణ రైతాంగాన్ని శాశ్వతంగా రైతాంగం ప్రయోజనాలు దెబ్బతీసేటట్టుగా కూడబలుక్కొని చేస్తున్నటువంటి కుట్ర అని వల్ల అనిపిస్తున్నది. అందుకే ఒకవైపున కాళేశ్వరంని అప్రతిష్ట పాలు చేసేటట్టుగా విష ప్రచారం చేయటము, మరొక వైపున ఈ ప్రయత్నం కొనసాగుతుంటే అటు ఇంత కీలకంగా జరిగింది, 5 గంటల పాటు జరిగింది మంత్రివర్గ సమావేశం అని చెప్పేటటువంటి సమావేశంలో కూడా ఇంత ప్రధానమైనటువంటి అంశం మీద చర్చించి ఒక కార్యాచరణ రూపొందించకపోవటం అనేది చాలా దుర్మార్గమైంది. ఖచ్చితంగా దీన్ని బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టేది లేదు. అటు తెలంగాణకు మిగిలినటువంటి గోదావరి జలాలని హక్కుగా ట్రిబ్యునల్ ద్వారా వచ్చినటువంటి హక్కుగా వచ్చిన ప్రతి చుక్క నీటి బొట్టుని తెలంగాణకు ఉపయోగించుకోవటానికి, అదేవిధంగా కాళేశ్వరంని కాపాడుకోవటం కోసము గోదావరికి హక్కుగా వచ్చే ప్రతి నీటిని ఉపయోగించుకునే రైతాంగ ప్రయోజనాల కోసం టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. క్షేత్రస్థాయి ఇప్పటికీ నిలబడింది టీఆర్ఎస్ పార్టీ. ఇక ముందు కూడా నిలబడి ఈ రెండు జాతీయ పార్టీల కుట్రని, తెలంగాణ పట్ల వీళ్ళు చేసేటటువంటి ఉదాసీనతని తప్పనిసరిగా ఎండగట్టి ప్రజల ముందు వీళ్ళని ప్రజల్లో తప్పనిసరిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. Thank you.